జై భీమ్ అందరికీ, welcome to Jai Bharat Sena. Pawan Kalyan గారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కొంతమంది అయితే ఎమ్మెల్యే కింద పోటీ చేస్తారు అన్నారు, కొంతమంది ఎంపీ కింద పోటీ పోటీ చేస్తారు. ఎంపీ కింద పోటీ చేసి కేంద్ర మంత్రి పదవి తీసుకుంటారు అనేటువంటి రూమర్స్ కానీ అది నిజమా ఒత్తిదా అనేది పక్కన పెడితే, ఆయన ఏ స్థితిలో ఉంటే ఈ రాష్ట్రానికి కానీ ఆయన పార్టీకి కానీ బాగుంటుంది. క్లుప్తంగా రెండు మాటలు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం కంటే ఎంపీగా పోటీ చేస్తే, కేంద్ర మంత్రి పదవి తీసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత ఒక స్టేట్లో ఒక ప్రోటోకాల్ ప్రకారం కేంద్ర కేంద్ర మంత్రికి ప్రోటోకాల్ ప్రకారం కొంత ఇంపార్టెంట్ స్థానం అనేది ఉంటుంది. కానీ రాష్ట్ర వ్యవహారాల్లో ఎక్కువగా కలగ చేసుకునే అవకాశం కేంద్ర మంత్రి అయినప్పటికీ ఉండదు. ఇప్పుడిప్పుడే తన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తూ, అంటే ఎప్పుడో పెట్టినప్పటికీ కూడా ఇప్పుడే తన వాయిస్ని గట్టిగా వినిపించే సమయంలో తను ఇక్కడ ఎమ్మెల్యేగా నెగ్గి మంత్రి పదవి తీసుకున్నా తీసుకోకపోయినా తన పార్టీ తరపుని అసెంబ్లీలో ఎక్కువగా పోరాడితే తద్వారా తన పోరాట పటిమను, తన వే ఆఫ్ టాకింగ్ని కానీ, అంటే మాట్లాడే తీరుని కానీ, ప్రజల వైపున తను చేసే పోరాటాన్ని కానీ రాష్ట్ర ప్రజలు ఎక్కువ గమనిస్తారు తప్ప కేంద్రంలో పార్లమెంట్లో మాట్లాడడం వల్ల ఆ వాయిస్ అనేది ఇక్కడ ఆంధ్ర ప్రజలకి వినబడే అవకాశాలు తక్కువ ఉంటాయి. తద్వారా పార్టీ బలహీనపడే అవకాశాలు ఉంటాయి. తన పార్టీని బలపరుచుకోవాలనుకున్నప్పుడు అసెంబ్లీలో ఎమ్మెల్యే కింద ఉంటూ ఇక్కడే పోరాడి ఇక్కడే విధానాల్లో ఉంటే, రాష్ట్రంలోనే ఒక ఎమ్మెల్యేగా ఉంటూ, అంటే తనకి మంత్రి పదవి తీసుకుంటే బాగోదేమో అనుకుంటే ఎమ్మెల్యేగానే ఉంటూ ఇక్కడున్న సమస్యల కోసం పోరాడుతూ, అంటే ప్రభుత్వంతో కలిసే, అంటే ఏంటంటే ఇప్పుడు రెండు పార్టీలు కలిపి మూడు పార్టీలు కలిపి ఎలక్షన్కి వెళ్తున్నాయి కాబట్టి ఒక విధంగా వాళ్ళు అధికారంలోకి వస్తే ప్రభుత్వంలో ఉన్నట్టే అయినప్పటికీ తన విధానాలను అసెంబ్లీలో ప్రశ్నించడం ద్వారా, ప్రజల సమస్యలు ప్రశ్నించడం ద్వారా, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పోరాడుతూ ఉంటే తన వాయిస్ ప్రజల్లోకి వెళ్ళి తన పార్టీ యొక్క ఉనికి ఇంకా బాగా కాపాడుకోవడం ఉంటుంది తప్ప సెంట్రల్లోకి వెళ్ళడం వల్ల, కేంద్ర మంత్రిగా వెళ్ళడం వల్ల తన హోదాను కాపాడుకోవచ్చు తప్ప పార్టీ విధానాలను, పార్టీ హోదానే బలపరుచుకోలేం. చిన్న ఎగ్జాంపుల్, బీఎస్పీ కూడా ఉత్తరప్రదేశ్లో అంతే. ఆవిడ అక్కడ ఓడిపో తన పార్టీ ఓడిపోయిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీగానే ఉన్న తప్ప రాష్ట్ర అసెంబ్లీలో ఉంటూ ఆ సమస్యల కోసం పోరాడే విధానం తక్కువ కాబట్టి ఈ రోజున రెండు సీట్లకి వచ్చేసింది. కాబట్టి ఇక్కడ పార్టీ పునర్నిర్మించుకుని మంచి స్థితిలోకి వెళ్ళాలంటే రాష్ట్రంలో ఎమ్మెల్యేగా అవసరమైతే మంత్రి తీసుకుని ఉండడం బెటరేమని నా ఆలోచన. ఓకే, జై భీమ్ అందరికీ.